హెల్త్ న్యూస్కు స్వాగతం. ప్రపంచ నిమోనియా దినోత్సవం నవంబర్ 12న జరుపుకోనుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నవంబర్ 11న నిమోనియా నివారణపై అవగాహన పెంచేందుకు ప్రత్యేక ప్రకటన చేసింది. నిమోనియా ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా చిన్నపిల్లలు, వృద్ధులు మరియు దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నవారు ప్రధాన మరణానికి కారణంగా ఉందని, దానిపైన పూర్తి అవగాహన తెచ్చుకోవాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక నివేదిక. దక్షిణాఫ్రికాలో బయోవాక్ ఇన్స్టిట్యూట్ మొట్టమొదటిసారిగా కలరా టీకాలపై పరీక్షలను ప్రారంభించింది. United Kingdom AIDS, TB, malaria కార్యక్రమాలకు గ్లోబల్ ఫండ్ని మొదటిసారిగా 15%కి తగ్గించింది. దీనివలన ఆరోగ్య కార్యక్రమాలపైన ప్రతికూల ప్రభావం చూపవచ్చు. కేంద్ర Central Council of Research in Yoga and Naturopathy ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో 450 పడకలతో ఒక న్యాచురోపతి క్లినిక్ని కేంద్రం ఏర్పాటు చేయడానికి 750 కోట్లను నిధులను కేటాయించినట్లుగా. తెలంగాణ రాష్ట్రంలో చలికాలం తీవ్రత పెరుగుతుందని Telangana State Development Planning Society హెచ్చరించింది. నవంబర్ 19 వరకు ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుముఖం పడతాయని, రాత్రి, ఉదయంలో వేషధారణలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది.